Hello! Welcome back to my channel. నేను మీ Manjusha ఫ్రమ్ Chicago. మీరు టెక్సాస్‌లో ఉంటూ వీకెండ్‌లో పీస్‌ఫుల్ నేచర్ ప్లేస్‌కి వెళ్ళాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈరోజు నేను ఎక్స్‌ప్లెయిన్ చేయబోతున్నాను రే రాబర్ట్ లేక్. ఇదొక ఫోర్త్ వర్త్‌లో డాలస్ దగ్గర ఉందన్నమాట. ఒక beautiful lake and state park. Family, friends, kids అందరికీ perfect place. So, Ray Robert Lake location ఎక్కడుందో కరెక్ట్‌గా చెప్తానండి. ఇదొక లేక్ అనమాట. టెక్సాస్ రాష్ట్రంలో ఉంటుంది. నెడాన్ కౌంటీలో ఉంది. ఫోర్త్ వర్త్ నుంచి, డాలస్ నుంచి ఈజీగా డ్రైవ్ డిస్టెన్స్‌లో ఉంటుంది. ఇదొక reserve and state park. Drinking water supplies కోసం దీన్ని బిల్డ్ చేశారు యాక్చువల్లీ. ఇప్పుడు ఇది ఫేమస్ టూరిస్ట్ అయిపోయింది. పిక్నిక్ స్పాట్ కూడా అయిపోయింది. చూసారా ఎంత ప్లెజెంట్‌గా ఉందో, వ్యూ కూడా ఎంత బాగుందో. ఈ lake beauty and nature environment గురించి మాట్లాడుకుంటే ఈ లేక్ చాలా క్లీన్‌గా, పీస్‌ఫుల్‌గా ఉంటుంది. వాటర్ కూడా చాలా క్లీన్‌గా కనిపిస్తాయి మనకి. చుట్టూ గ్రీనరీ, ఓపెన్ ఫైల్ ట్రీస్ కూడా ఉంటాయి. మార్నింగ్ టైమ్‌లో బర్డ్ సౌండ్స్, ఈవినింగ్ టైమ్‌లో గోల్డెన్ సన్‌సెట్ వ్యూ వావ్! సూపర్‌గా ఉంటుంది. సిటీ నాయిస్ నుంచి కంప్లీట్ బ్రేక్ తీసుకోవడానికి ఇదొక బెస్ట్ నేచర్ ప్లేస్ అని చెప్తాను. చూసారా వాటర్ ఎంత క్లీన్‌గా ఉన్నాయో? ఇక్కడ యాక్టివిటీస్ ఏమేమి ఉన్నాయో కూడా చూద్దామా? రే రాబర్ట్ లేక్‌లో చాలా యాక్టివిటీస్ ఉన్నాయండి. Boating, fishing, camping, RV camping and hiking ఇలా ఉన్నాయన్నమాట. సో, బోటింగ్‌కొస్తే లేక్ చాలా పెద్దది కాబట్టి బోటింగ్ ఈజీగా ఎంజాయ్ చేయొచ్చు. ఫిషింగ్ వచ్చేసి బాస్ ఫిషింగ్ ఇక్కడ చాలా ఫేమస్. ఫిషింగ్ లవర్స్‌కి perfect spot. Camping night stay చేయాలనుకుంటే క్యాంపెయినింగ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. హైకింగ్ అండ్ వాకింగ్ ట్రయల్స్ కూడా ఉన్నాయి. మార్నింగ్ వాక్‌కి, జాగింగ్, నేచర్స్ వాకింగ్‌కి ఎక్సలెంట్‌గా ఉంటుంది. Family picnic area, kids play area, picnic tables కూడా ఉన్నాయి. ఫ్యామిలీ ఔటింగ్‌కి సేఫ్ అండ్ ఫన్ ప్లేస్ అన్నమాట ఇది. చూసారా? చూస్తుంటేనే మీకు ఇప్పుడే వెళ్ళాలనిపిస్తుంది కదా! సో, ఇంకా ఫెసిలిటీస్ అండ్ ఎంట్రీ డీటెయిల్స్ చూసుకుంటే రే రాబర్ట్ లేక్‌లో ఫెసిలిటీస్ చాలా బాగుంటాయి. ఫ్రీ అండ్ పెయిడ్ పార్కింగ్ అన్నమాట. అంటే క్లీన్ రెస్ట్ రూమ్స్ ఉన్నాయి. Picnic tables, shed sitting areas కూడా ఉన్నాయి. ఎంట్రీ ఫీ వచ్చేసి అడల్ట్‌కి వచ్చేసి స్మాల్ ఎంట్రీ ఫీ ఉంటుంది. కిడ్స్‌కి అయితే ఆల్మోస్ట్ ఫ్రీ అనే చెప్పాలి. అంటే సీజన్ బట్టి ఉంటుందన్నమాట. చేంజ్ అవుతుంది. సో, మనం ఏ బెస్ట్ టైమ్‌లో విజిట్ అవ్వచ్చు అనుకుంటే రే రాబర్ట్ లేక్‌కి బెస్ట్ విజిటింగ్ టైమ్ వచ్చేసి స్ప్రింగ్ అండ్ ఫాల్ అండి. వెదర్ సూపర్‌గా ప్లెజెంట్‌గా ఉంటుంది. సమ్మర్‌లో అయితే ఎర్లీ మార్నింగ్ లేదా ఈవినింగ్ బెస్ట్ అనమాట. ఇంకా సన్ టైమ్‌లో అయితే సన్‌సెట్ టైమ్‌లో వ్యూ నెక్స్ట్ లెవెల్‌గా ఉంటుంది. చూస్తున్నారు కదా! మేము సన్‌సెట్ వరకి ఉండి ఆ వ్యూనంతా క్యాప్చర్ చేసుకొని వెళ్ళాము. చాలా హ్యాపీ అనిపించింది. అసలు మీరు చూస్తుంటే ఎంత అద్భుతంగా ఉందో కదా ఇది. అక్కడికెళ్ళి మనం ఎక్స్‌పీరియన్స్ చేస్తేనే మనకు తెలుస్తదండి. నా మాటలో చెప్పినా కూడా మీకు అంతగా అర్థం అవ్వకపోవచ్చు. అంత బ్యూటిఫుల్‌గా ఉంది నేచరు. ఇలా నేను ఇలా షూట్ చేసుకున్నాను. అంటే సినిమాటిక్ లాగా నేను తీశాననమాట. నాకు అంత బాగా నచ్చేసింది.
ఇంకా ఫైనల్ ఒపీనియన్ చెప్పాలంటే, ఓవరాల్‌గా చెప్పాలంటే రే రాబర్ట్ లేక్ అనేది ఒక పీస్‌ఫుల్, క్లీన్, నేచర్ లవర్స్‌కి ఇంకా ఫ్యామిలీ ఫ్రెండ్లీ ఔటింగ్‌కి పర్ఫెక్ట్ అనండి. ఇంకా టిప్స్ ఏం చెప్పాలి అంటే నేను వాటర్ తీసుకెళ్ళండి. మీరే ఇంట్లో వండుకున్న ఫుడ్డు, ఇంకా స్నాక్స్ తీసుకోండి. సమ్మర్‌లో అయితే క్యాప్ ఖచ్చితంగా పెట్టుకోండి. సన్ స్క్రీన్ అయితే తప్పనిసరిగా యూజ్ చేయండి. ఓకేనా? సో, నేనింకా ఇక్కడ ఒక అడ్వెంచర్ కూడా చేశానని చెప్పొచ్చు యాక్చువల్లీ. ఏంటో అది నేనిప్పుడు మీకు చూపిస్తాను. సో, ఈ సన్‌సెట్ మీకు నచ్చిందా? నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకేనా? సో, యాక్చువల్లీ నేనిది 2 వీడియోలుగా తీద్దాం అనుకున్నాను. పార్ట్ 1, పార్ట్ 2 లాగా. కానీ పెద్దగా లెంతీ అయిపోతదని ఇందులోనే యాడ్ చేసేస్తున్నాను. సో, ఇక్కడ మనకి ఏం చూపిస్తున్నానంటే వాకింగ్ పాత్ ఉంటదనమాట. అంటే వాటర్‌లోకి నడుచుకొని వెళ్ళడానికి మనకిక్కడ ఒక వాకింగ్ పాత్ అనేది ఉంది. సో, అది నేను ఈరోజు ఎక్స్‌ప్లోర్ చేశాననమాట. ఎలా ఉంటది ఏంటని. కానీ ఒక్కదాన్నే నేను వెళ్ళాను. కాస్త భయమేసింది నాకు. ఫ్రెండ్స్ తోటి అలా మాట్లాడుతూ, కబుర్లాడుతూ వెళ్తే ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేయొచ్చు. సో, ఇదేనండి. మనకి బోటింగ్స్ కూడా అక్కడ స్పీడ్ బోట్లు కూడా వస్తా ఉంటాయి. సో, ఇదే వాకింగ్ పాత్ అనమాట. అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాను. ఇక్కడ ఏంటంటే మనకి ఫ్రెండ్స్‌తో ఉంటే అసలు టైమే తెలీదండి. ఎప్పుడొచ్చామో, ఎప్పుడు వెళ్తున్నామో అని గూడా అసలు టైమే తెలీదు. సో, మా ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరితోటి అక్కడ ఎంజాయ్ చేశాక, నేనొక్కదాన్నే షూట్ కోసం అనేసి, అంటే మీ అందరికీ చూపించాలి అనే తాపత్రంతోటి ఇలా నేను షూట్ అంతా అయిపోయింది నాది. రికార్డ్ అంతా చేసుకున్న తర్వాత ఇలా ఇదిగో కనిపిస్తుందా? ఇక్కడ నుంచి అక్కడ వరకు లోపల వరకు వెళ్ళాలనమాట. బ్రిడ్జ్ కూడా ఉంటుంది. వాటర్ బ్రిడ్జ్ మనకి. సో, అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాను. కాస్త భయమేసింది. అయినప్పటికి గూడా మీకు చూపించాలనే తాపత్రయంతోటి నేనసలు ఏం జేస్తున్నానో నాకే తెలియలేదండి. ఈ ఛానెల్ స్టార్ట్ చేసేప్పటి నుంచి నా మొబైల్‌లో, నా ఫోన్‌లో ఒక్క పిక్ గూడా ఉండట్లేదండి. అన్ని వీడియోసే ఉన్నాయంటే మీరు నమ్ముతారా? ఏది కనబడినా వీడియో చేసేయాలి, రికార్డ్ చేసేయాలి, ఎక్స్‌ప్లెయిన్ చేసేయాలి, చెప్పేయాలి. అంతే అలా అయిపోయాను. అంత డెడికేట్‌గా నేను వర్క్ చేస్తున్నాను అని చెప్పొచ్చు. సో, ఇక్కడ నాకు ఈ రాళ్ళు, చెట్లు, వాటర్ ఇలా వ్యూ బాగా నచ్చిందనమాట. అందుకే నేను మీకు అలా తీసాను. ఇది నేను ఆఫ్టర్ లంచ్ తర్వాత తీసాను. సో, ఇంకా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ ఎందుకులే దీంట్లోనే యాడ్ చేద్దామని చేశాను. సో, ఇది. అలా మనం ముందుకు నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. మనము ఒక మంచి ఫీల్ గుడ్ ఉన్న సాంగ్ పెట్టుకొని, అలా వాక్ చేసుకుంటూ, ఆ వ్యూని చూస్తూ, ఎంజాయ్ చేస్తూ వెళ్తుంటే అబ్బా! భలే అనిపించిందండి. కాస్త భయం గూడా వేసింది నాకు. ఎందుకంటే ఇలాంటి ఆహ్, ఆహ్, అడ్వెంచర్‌లు నేనెప్పుడు చేయలేదు. నాకైతే ఇది సాహసమే అని చెప్పాలి. ఎందుకంటే కాస్త భయమేసింది.
సో, అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాననమాట లోపలి వరకు. ఇక్కడే నాకొక చిన్న చెట్టు కనిపించిందండి ఇది. దీనికి చిన్న చిన్న కాయలు భలే అంటే ఇట్లా రుద్రాక్షలాగా చిన్న చిన్న కాయల్లాగా అనిపించాయి. అందుకే కాసేపు అక్కడ ఆగాను. ఆ తర్వాత అలా కాసేపు నడుచుకుంటూ వెళ్ళిపోయానండి. ఇక్కడ వరకు ఏం అనిపించలేదు. ఆ తర్వాత ఈ బ్రిడ్జ్ ఉంది చూసారా వాటర్‌లో, అక్కడ భయమేసేసింది నాకు. ఎందుకంటే ఏదో వాటర్‌లో ఉన్నట్టు ఫీలొచ్చేసింది. ఆ సౌండ్‌కి అమ్మో! చాలా భయమేసింది. 'అతడు' మూవీ సినిమాలో ఒకటి డైలాగ్ ఉంటుంది కదా! నిశ్శబ్దం అన్నింటికన్నా చాలా భయంకరమైనది. అది మాత్రం నిజం అనిపించింది నాకు. అలా ఇంకా లోపల వరకు వెళ్ళి, ఆ బ్రిడ్జ్ వరకు వెళ్ళి, అలా చుట్టూరా మీకు ఇలా చూపించాననమాట. ఒక వీడియో క్యాప్చర్ చేసేసి, ఇంకా అక్కడి నుంచి వచ్చేసాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి. ఇంకాస్త అక్కడి వరకు ఆగిపోయానా, మళ్ళీ సర్లే ఇంతవరకు వచ్చాను కదా! అది కూడా వద్దాంలే అని అక్కడి వరకెళ్ళి అలా వాటర్ అంతా వ్యూ రికార్డ్ చేసేసుకొని చుట్టూ నాకైతే ఫోను పడిపోతదేమో అని అనిపించింది. అంత భయమేసేసింది. ఇంకా అలా అని వచ్చేసాను. అక్కడి నుంచి వస్తున్నారు చూసారా, వాళ్ళు మా ఫ్యామిలీ ఫ్రెండ్సే అండి. సో, వాళ్ళని చూడంగానే కాస్త ధైర్యం వేసేసింది. వాళ్ళు ఫిషింగ్ చేయడానికి వస్తున్నారు చూసారా? అదిగో అలా ఉంటుంది ఫిషింగ్ చేసేది. సో, వాళ్ళు కాసేపు మాట్లాడి ఇంక నేను అక్కడి నుంచి వెళ్ళిపోయానండి. అంతేనండి. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చితే ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానెల్‌కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోవద్దు. ఓకేనా?